పలు కేసుల్లో శిక్షలు అనుభవిస్తూ కొంతమంది జీవిత ఖైదుగా శిక్షలు కూడా అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు తాజాగా జీవిత ఖైదీలుగా శిక్షలు పడిన వాళ్ళకి ఒక శుభవార్త అయితే వినిపించింది. రాష్ట్రంలోని జైళ్లలో వివిధ కేసుల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీలను కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు శిక్ష నుంచి మినహాయింపిస్తూ రాష్ట్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. విడుదలకు అర్హులైన ఖైదీల పేర్లు పంపాలి అంటూ జైళ్ల శాఖ డీజీపీని ఆదేశించింది. హోంశాఖ ముఖ్య కార్యదర్శి చైర్మన్గా న్యాయశాఖ కార్యదర్శి, సిఐడి డీజీ ప్రధాన న్యాయ సలహాదారు, ఇంటెలిజెన్స్ చీఫ్, జైలు శాఖ డీజీ సభ్యులుగా ఉన్న కమిటీ ఈ జాబితాని సమీక్షించి ఖరారు చేస్తుంది. ప్రతి ఖైదీకి సంబంధించిన కేసులు, అలాగే శిక్ష, ఇతరత్ర నిబంధనలకు అనుగుణంగా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఏటా 3 విడతల్లో ఫిబ్రవరి, జూన్, అక్టోబర్లో ఖైదీలను విడుదల చేసేలా కొత్త మార్గదర్శకాలు రూపొందించారు. అర్హులైన ఖైదీలు 50,000 రూపాయల వ్యక్తిగత పూచీకత్తు సమర్పించాలి. శిక్షాకాలం పూర్తయ్యే వరకు స్థానిక పోలీస్ స్టేషన్ హౌస్ అధికారి వద్ద ప్రతి 3 నెలలకు ఒకసారి హాజరవ్వాలి. విడుదల తర్వాత ఏదైనా నేరానికి పాల్పడితే క్షమాభిక్ష రద్దు అవుతుంది అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనా సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు, జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్న వాళ్లకు ఇది మంచి ఆపర్చునిటీ.